Praise the Lord. దేవుని నామంలో కూడి వచ్చిన మీ అందరూ కూడా మరి క్రిస్మస్ శుభములు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్కి వచ్చిన ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా యేసయ్య నామములో మరి ప్రతి ఒక్కరు కూడా సంఘం తరపున వందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సీట్లో కూర్చుని దయచేసి మరి మాకు సహకరించవలసి కోరుచున్నాను. కోయిర్ వారు వచ్చేస్తున్నారండి. మరి ప్రార్థనతో మనం యొక్క ఆరాధన మరి క్రిస్మస్ సంబరాలు ప్రారంభించుకుందాం.
దేవునామానికి మహిమ కలుగునుగాక. మనమందరము ఎంతో చక్కగా ఆనందభరితంగా ఈ స్వస్థత గుడారం సంఘం యొక్క గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుపుకుంటుండగా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా మీ స్వరాలెత్తి మీ మనసులు విప్పి దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఈ దినమున సంతోషకరంగా ఈ వేడుకలో పాల్పంపులు పొందాలని కోరుకుంటూ ప్రార్థన పూర్వకంగా ఈ కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు రాజా, నీ పరిశుద్ధమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన పుణ్యనామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. పరమ తండ్రి, నన్ను మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకుని సజీవులుగా ఉంచి తండ్రి మంచి దినమున తండ్రి ఈ క్రిస్మస్ వేడుకలు జరుపుకునే విధంగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకే వందనాలు, స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. ప్రభువా, నీ చిత్తానుసారంగా మేమందరం కూడా వాడబడే కృపని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ముందున్న కార్యక్రమంలో మీ అధ్యక్షతని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఎవరెవరైతే తండ్రి ఈ కూడికకు రావాలని ఆశ కలిగి ప్రయాణంలో ఉంటున్నారో అటు బిడ్డలందరినీ క్షేమకరంగా నీ ఆవరణంలోనికి రప్పించి తండ్రి నీ యందు సంతోషించి నిన్ను దీవెనలు పొందుకునే విధంగా వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తుంటున్నాం. నీ మెండైన దీవెనలు తండ్రి నీ జన్మదినాన్ని పురస్కరించుకొని తండ్రి మేము కావాలని తండ్రి మీరు మా కొరకు ఈ లోకానికి తండ్రి నరరూపిగా వచ్చారని మేము నమ్ముతూ ఉంటుండగా మా ఆత్మలలో శాంతి సమాధానమును సంతోషమును మాకు అనుగ్రహించమని మీ అధ్యక్షతలో ఈ కార్యక్రమం అంతా కూడా నీ నామమునకు మహిమకరంగా మాకు దీవెనకరంగా జరుగులాగున కృప చూపుమని యేసయ్య ఘనమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మనమందరం కలిసి మొదటిగా సుధామధుర కిరణాల అరుణోదయం అనే పాట పాడుకొని దేవుని నామాన్ని మహింపరుద్దాం. చక్కగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరచండి. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరుణోదయం. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరుణోదయం. తెరమరుగు హృదయాన వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనది. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనది. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరుణోదయం. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం తరుణోదయం. దివిరాజుగా భువికి దిగినాడని, రవిరాజుగా ఇలను మిగిలాడని. దివిరాజుగా భువికి దిగినాడని, రవిరాజుగా ఇలను మిగిలాడని. నవలోక గగనాలు పిలిచాడని, నవలోక గగనాలు పిలిచాడని, పరలోక భవనాలు తెరిచాడని, పరలోక గగనాలు తెరిచాడని. ఆరని జీవన జ్యోతిగా వెలిగే తారొకటొచ్చింది, పాడే పాటల పశువుల శాలల ఊయల వేసింది. ఆరని జీవన జ్యోతిగా వెలిగే తారొకటొచ్చింది, పాడే పాటల పశువుల శాలల ఊయల వేసింది. నినుగావగా నిరుపేదగా జన్మించగా ఇలా పండుగ, నినుగావగా నిరుపేదగా జన్మించగా ఇలా పండుగ. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం తరుణోదయం. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం తరుణోదయం.
స్తోత్రం. Praise the Lord.
లోకాలలో పాప శోకాలలో ఏకాకిలా బ్రతుకు అవివేకులం. లోకాలలో పాప శోకాలలో ఏకాకిలా బ్రతుకు అవివేకులం. క్షమ హృదయ సహనాలు సమపాలుగా, క్షమ హృదయ సహనాలు సమపాలుగా, ప్రేమానురాగాలు స్థిరాస్తిగా, ప్రేమానురాగాలు స్థిరాస్తిగా. నమ్మిన వారిని రమ్మని పిలిచే రక్షకుడాయేసే, నిత్య సుఖాల జీవజలాల పెన్నిది ఆ ప్రభువే. నమ్మిన వారిని రమ్మని పిలిచే రక్షకుడాయేసే, నిత్య సుఖాల జీవజలాల పెన్నిది ఆ ప్రభువే. ఆ జన్మమే ఒక మర్మము, ఆ బంధమే అనుబంధము. ఆ జన్మమే ఒక మర్మము, ఆ బంధమే అనుబంధము. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు కరుణోదయం. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు కరుణోదయం. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, తెరగరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనది, మరణాల చెరసాల మరుగైనది. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు కరుణోదయం. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు కరుణోదయం. కరుణామయుని శరణు కరుణోదయం, కరుణామయుని శరణు కరుణోదయం. హల్లెలూయా.
Praise the Lord. Hallelujah.
మనమందరం కలిసి మరియా తనయుడై మనుజావతారుడై మహిలోన వెలసెను మన కొరకై జన్మించెనని పాట పాడుతూ దేవునామాన్ని మహిమపరుద్దాం.
Praise the Lord. Check. Praise the Lord. Hallelujah. Check. Praise the Lord. చప్పట్లు కొడదాం.
మరియా తనయుడై మనుజావతారుడై మహిలోన వెలసెను మన కొరకై జన్మించెను. మరియా తనయుడై మనుజావతారుడై మహిలోన వెలసెను మన కొరకై జన్మించెను. ఆనందమానందమే లోకానికి శుభదినమే, ఆనందమానందమే సర్వ సృష్టికి సంతోషమే, ఆనందమానందమే లోకానికి శుభదినమే, ఆనందమానందమే సర్వ సృష్టికి సంతోషమే. మరియా తనయుడై మనుజావతారుడై మహిలోన వెలసెను మన కొరకై జన్మించెను.
మహిమ కలుగును గాక. Praise the Lord.
ఒక దూత తెలిపెను గొల్లలకు శుభవార్తను, ఒక తార వెలసెను రారాజు. ఒక దూత తెలిపెను గొల్లలకు శుభవార్తను, ఒక తార వెలసెను రారాజుని ప్రకటించెను. ఆనందమానందమే లోకానికి శుభదినమే, ఆనందమానందమే సర్వ సృష్టికి సంతోషమే, ఆనందమానందమే లోకానికి శుభదినమే, ఆనందమానందమే సర్వ సృష్టికి సంతోషమే. మరియా తనయుడై మనుజావతారుడై మహిలోన వెలసెను, మన కొరకై జన్మించెను. బెత్లెహేము పురములో దావీదు వంశములో రక్షకుడు వెలసెను, మన పాపము తొలగించెను. బెత్లెహేము పురములో దావీదు వంశములో రక్షకుడు వెలసెను, మన పాపము తొలగించెను. ఆనందమానందమే లోకానికి శుభదినమే, ఆనందమానందమే సర్వ సృష్టికి సంతోష.